హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు కిరణ్ రియల్ ఎస్టేట్ ఫ్రెండ్స్ ఈరోజు మీకోసం మంచి ప్రాపర్టీ అనేది తీసుకొచ్చాను ఫ్రెండ్స్ ఇది ఫుల్లీ ఫర్నిషిడ్ కల టూ బీహెచ్కే ఫ్లాట్ అమ్మకానికి లేదు ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు పూర్తి డీటెయిల్స్ చెప్తాను ఫ్రెండ్స్ ఇది మంచి ప్రైమ్లో క్వాలిటీ చూడండి ఇది వచ్చేసి మనకి ఇది ఉప్పల్ రింగ్ రోడ్ దగ్గర ఉంది ఫ్రెండ్స్ ఇది ఉప్పల్ రింగ్ రోడ్ దగ్గర చూపిస్తున్నాను అనేది దీనికి చాలా దగ్గరలో మనకు వచ్చేసి టూ బీహెచ్కే ఫుల్లీ ఫర్నిచర్ ఫ్లాట్ అనేది అమ్మకానికి లేదు ఫ్రెండ్స్ ఇది మెట్రో స్టేషన్ అండ్ బస్ స్టాప్ అండ్ పోలీస్ స్టేషన్ ఇవన్నీ ఉన్నాయి చూడండి ఇది పోలీస్ స్టేషన్ బస్ స్టాప్ మెట్రో స్టేషన్ మున్సిపల్ ఆఫీస్ అన్నీ ఉన్నాయి ఈ లోకాలిటీకి వెరీ క్లోజ్ టు వెరీ నియర్ టు మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది అమ్మకానికి లేదు ఫ్రెండ్స్ ఇది ఇది వచ్చేసి మనకి సీఎంఆర్ షాపింగ్ మాల్ వచ్చి సిఎంఆర్ మాల్ షాపింగ్ మాల్ అండ్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ శ్రీనివాస్ థియేటర్ ఉప్పల్ బస్ స్టాప్ ఈ బస్ స్టాప్ మెయిన్ రోడ్కి ఆనుకోని దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్ ఇది చూడండి మంచి ప్రైమ్ లొకాలిటీ ఫ్రెండ్స్ ఇది స్కూల్స్ కాలేజెస్ సూపర్ మార్కెట్స్ బట్టల షాప్లు అన్నీ ఉంటాయి ఈ లొకాలిటీకి దగ్గరలో మన వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది చూడండి ఇది ఆర్చు ఈ ఆర్చ్ నుంచి ఎగ్జాక్ట్గా మనకి హాఫ్ కిలోమీటర్ నుంచి కొద్ది దూరంలో మనకి వచ్చేసి ఈ టూ బీహెచ్కే ఫ్లాట్ అనేది ఉంది ఫ్రెండ్స్ ఇది ఫుల్లీ ఫర్నిచర్ గల టూ బీహెచ్కే ఫ్లాట్ నైన్ టెన్ ఎస్ఎఫ్టీ గల ఈస్ట్ ఫేస్ ఫుల్లీ ఫర్నిచర్ ఫ్లాట్ అనేది అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్ ఇది ఇది వచ్చేసి మనకి సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంది ఈ రోడ్కి చాలా దగ్గరలో మంచి లొకాలిటీలో ఇది అవుపిస్తుంది చూడండి వరంగల్ హైవే అవుపిస్తుంది ఈ వరంగల్ హైవేకి చాలా దగ్గరలో ఫ్రెండ్స్ ఇది ఎగ్జాక్ట్గా హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి టూ బిహెచ్కే నైన్ టెన్ ఎస్ఎఫ్టీ గల ఫ్లాట్ అనేది అమ్మకానికి చూడండి చుట్టుపక్కల లొకేషన్ వెరీ డెవలప్డ్ లొకేషన్ ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది మంచి ప్రైమ్లో క్వాలిటీలో టూ బిహెచ్కే ఫుల్లీ ఫర్నిచర్ ఫ్లాట్ అనేది అమ్మకానికి ఫ్రెండ్స్ ఇది ఇప్పుడు ఈ వీడియోకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చూపిస్తాను చూడండి ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి ఫోర్త్ ఫ్లోర్ లో ఉంది ఫ్రెండ్స్ ఫ్లోర్ ఫ్లోర్కి మూడు ఫ్లాట్స్ ఉన్నాయి ఫోర్త్ ఫ్లోర్ లో ఈస్ట్ ఫేస్ గల ఫ్లాట్ ఇది ఇదే ఫ్లాట్ ఫ్రెండ్స్ ఇది నైన్ టెన్ ఎస్ఎఫ్టీ గల ఫుల్లీ ఫర్నిచర్డ్ ఫ్లాట్ అనేది అమ్మకానికి లేదు ఇది త్రీ టు ఫోర్ ఇయర్స్ ఓల్డ్ గల ఫ్లాట్ ఫ్రెండ్స్ ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫుల్లీ రెనోవేటెడ్ ఫ్రెండ్స్ ఇది మొత్తం వుడ్ వర్క్ అయితే చేయడం జరిగింది వుడ్ వర్క్ అండ్ ఫాల్ సీలింగ్ లైటింగ్ అన్నీ ఉన్నాయి మనకి దీనికి చూడండి ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్ ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ మంచి టైల్స్ పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంది ఫ్రెండ్స్ ఇది చూడి ఇది టీవీ ఫ్రేము ఇక్కడ టీవీ ఫ్రేము ఈ స్ట్రీ నుంచి ఎంట్రెన్స్ ఉంది మనకి నైన్ టెన్ ఎస్ఎఫ్టీ గల ఫుల్లీ ఫర్నిషడ్ ఫ్లాట్ అనేది అమ్మకానికి ఫ్రెండ్స్ ఇది ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి ఉప్పాలకి దగ్గరలో వెంకటేశ్వర స్వామి టెంపుల్కి దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్ ఇది మంచి ప్రైమ్ లొకాలిటీ ఆటోస్ బస్సులు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్ ఈ లోకాలిటీ నుంచి ఇది డైనింగ్ ఏరియా ఇది డైనింగ్ ఏరియా ఇందులో వుడ్ వర్క్ చూడండి పర్ఫెక్ట్ వుడ్ వర్క్ అనేది చేయించడం జరిగింది వైట్ కలర్ వుడ్ వర్క్ ఫ్రెండ్స్ ఇది వెంటిలేషన్ కూడా చాలా నీట్గా చాలా బాగుంటుంది ఇది పూజ రూమ్ పూజ చూడండి పూజ అండ్ ఇది వచ్చేసి మనకి వుడ్ వర్క్ ఉంది సెల్ఫ్ గీట్లు అన్నీ పెట్టుకోవడానికి ఉంది చూడండి వైట్ కలర్ వుడ్ వర్క్ అయితే చేయించడం జరిగింది త్రీ ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్ ఈ వుడ్ వర్క్ చేయించి చాలా నీట్గా చాలా బాగుంటుంది చూడండి ఫాల్ సీలింగ్ అండ్ ఫాల్ సీలింగ్ లైట్స్ వుడ్ వర్క్ ఇది కిచెన్ ఫ్రెండ్స్ ఇది కిచెన్ కూడా చూడండి కిచెన్ కూడా చాలా నీట్గా చాలా బాగుంటుంది చిమ్మి గిట్ల అన్ని ఉన్నాయి మనకి పర్ఫెక్ట్ వాటర్ ఉంది ఫ్రెండ్స్ ఇది మున్సిపల్ వాటర్ వస్తుంది అండ్ బోర్ వాటర్ ఉంది ఇందులో ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ అండ్ వుడ్ వర్క్ అయితే చేయడం జరిగింది కిచెన్ లో వచ్చేసి మనకి మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్ చాలా అట్రాక్టివ్ గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇది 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 ఇక్కడ ఉన్నాయి కిచెన్ వుడ్ వర్క్ ఉంది మనకి నైన్ టెన్ ఎస్ఎఫ్టీ గల ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ ఫ్రెండ్స్ ఇది ఫ్లోర్ కి మూడు ఫ్లాట్స్ ఉన్నాయి జీ ప్లస్ ఫోర్ గల బిల్డింగ్ ఇది ఫోర్త్ ఫ్లోర్ లో ఉంది ఈస్ట్ ఫేస్ కార్ పార్కింగ్ లిఫ్ట్ జనరేటర్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇది సిసిటి అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇది ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి మూడు గేట్లు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇది రెండు గేట్లు వచ్చేసేమో మనకి వెస్ట్ సైడ్ లో ఉన్నాయి ఒక గేట్ వచ్చి మనకి సౌత్ సైడ్ లో ఉంటుంది ఫ్రెండ్స్ ఇది మనకైతే మెయిన్ ఎంట్రన్స్ వెస్ట్ నుంచే ఉంటుంది బిల్డింగ్ వచ్చేసి బోరు ఇట్లా ఉన్నాయి బోరు సంపు సీసీటీవీ లిఫ్ట్ జనరేటర్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇది కార్ పార్కింగ్ టూ వీలర్ పార్కింగ్ అన్నీ ఉన్నాయి ఇది ఇది బాల్కనీ ఇది బాల్కనీది ఇది కిచెన్ ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ డైనింగ్ ఏరియా ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాం ఫ్రెండ్స్ ఇది ఇక్కడ లైటింగ్ ఇట్లా చూడండి మాస్టర్ బెడ్రూమ్ దేని దానికి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్ ఇది వైట్ కలర్ వుడ్ వర్క్ అయితే చేయించడం జరిగింది చాలా నీట్ గా చాలా బాగుంటుంది మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్ ఇది చూడండి వుడ్ వర్క్ ఇట్లా వుడ్ వర్క్ అండ్ ఫాల్ సీలింగ్ ఉంది మనకి ఇక్కడ సైడ్ నుంచి వెంటిలేషన్ అనేది పర్ఫెక్ట్ వెంటిలేషన్ వస్తుంది వెస్ట్ నుంచి వెంటిలేషన్కి అయితే ఎలాంటి ఇష్యూస్ లేదు ఫ్రెండ్స్ ఇది పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది ఫ్లాట్కి సంబంధించి టూ బెడ్రూమ్లో సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకి విండో అనేది ఉంది యూపీవీసీ విండోస్ ఫ్రెండ్స్ ఇది థర్టీ ఇయర్స్ లైఫ్ ఉంటుంది అటాచ్డ్ వాష్రూమ్ వెస్ట్రన్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి దీని ప్రైస్ వచ్చి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇది స్లైడ్లీ నెగిషియబుల్ ఫ్రెండ్స్ ఇది ఒక లక్ష తగ్గుతుంది అంతకంటే మించి తగ్గదు ఫ్రెండ్స్ ఇది ఫిఫ్టీ ఫోర్ ఇస్ ద ఫైనల్ ప్రైస్ ఇది ఈ ప్రాపర్టీకి ప్రజెంట్ అయితే ఐసిఐసిఐ బ్యాంక్లో ముప్పై ఆరు లక్షల బ్యాంక్ లోన్ ఉంది ఫ్రెండ్స్ ఇది ప్రజెంట్ ఉన్న టైంలో ముప్పై ఆరు లక్షల బ్యాంక్ లోన్ ఉంది ఎవరైనా ఇంట్రెస్ట్ నోన్లు కొన్నట్టు దీనికి బ్యాంక్ లోన్ కూడా మనం ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్ ఇది ఈ ప్రాపర్టీ కాస్ట్ వచ్చి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు స్టైలీ నెగోషియబుల్ అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఇంట్రెస్ట్ నోన్ కాల్ చేయండి ఫ్రెండ్స్ అలాగే మీరు ప్రాపర్టీ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం కాల్ చేయండి ఈ ప్రాపర్టీ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది ఇది ఉప్పల్కి దగ్గరలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్ ఇది మెట్రో స్టేషన్ ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఇంట్రెస్ట్ మనల్ని కాల్ చేయండి అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటూ కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం కాల్ చేయండి ఫ్రెండ్స్ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మై డియర్ ఫ్రెండ్స్